Welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు అయితే నేను meeshoలో కొన్ని డ్రెస్సులు అయితే ఆర్డర్ చేసుకున్నా. ఆ డ్రెస్సులు అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లోపే తీసుకున్నా. చాలా అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. మీకోసము ఇప్పుడైతే ఈ డ్రెస్సులన్నీ ఒకసారి ఓపెన్ చేసి అయితే చూపెడతా. నాకైతే బాగా నచ్చినాయి, అందుకనే ఫస్ట్ ఒకటి తీసుకొని చూసిన, ఇంకా క్వాలిటీ వైజ్గా చాలా బాగున్నాయని ఫైవ్ డ్రెస్సులు అయితే ఆర్డర్ చేసుకున్నా. అన్నీ క్వాలిటీ సూపర్గా ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే మీకోసము ఓపెన్ చేసి అయితే చూపెడతా. చాలా అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే, ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే ఈ డ్రెస్సు నేను ఆల్రెడీ ఓపెన్ చేసి చూసిన, ఎందుకంటే మళ్ళీ వన్ వీక్ లోపే రిటర్న్ పెట్టాలి కదా బాగాలేకుంటే, అందుకని. ఇంకా చూడండి, డ్రెస్ అయితే చాలా బాగుంది. నెక్ దగ్గర ఇట్లా చిన్నగా చెమ్కి వర్క్ అయితే వచ్చింది. అట్లాగే ఇదంతా థ్రెడ్ ప్రింట్ అయితే కాదు. ఇంకా హ్యాండ్స్కి కూడా చూడండి, హ్యాండ్స్కి కూడా చిన్నగా థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చిర్రు. ఇదంతా సిల్క్ క్లాత్, షైనింగ్ క్లాత్, చాలా బాగుంది క్లాత్ అయితే షైనింగ్గా. ఇంకా చూడండి, ఇవి లైన్స్ కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్నగా షైనింగ్గా, ఇవి కూడా చిన్న చెమ్కీలు. ఇదంతా థ్రెడ్ వర్కే. ఇది కూడా కంప్యూటర్ వర్క్ లాగా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే అట్రాక్టివ్గా ఉంది చూడండి. మళ్ళీ ఇంకా లోపట టాప్కి లైనింగ్ కూడా వచ్చింది, డబల్ క్లాత్, చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ వర్క్ ఊడిపోకుండా కింద చూసిరా ఎంత బాగుందో. నాకైతే బాగా నచ్చింది ఈ డ్రెస్ అయితే. ఈ డ్రెస్ ఫైవ్ ఎయిటీ అనుకుంటా. తర్వాత నేను పక్కన మెన్షన్ చేస్తా. దానికి వచ్చేసి ఇది పాయింట్, ఇది త్రీ pieces సెట్స్. నేను తీసుకున్న ఫైవ్ కూడా త్రీ pieces సెట్సే. ఇది పాయింట్ మంచిగా ఉంది, ప్లాజో లాగా చాలా అంటే చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంటుంది కింద కూర్చుంటే కూడా. తర్వాత ఇది వచ్చేసి చున్నీ. ఈ చున్నీ కూడా చాలా బాగుంది, ఇంకా పెద్ద వచ్చింది. ఇదంతా ప్రింట్ కాదు, ఇదంతా థ్రెడ్ది, థ్రెడ్ వర్క్ చూడండి. ఇదైతే ప్రింట్ అయితే కాదు, ఇది మొత్తం థ్రెడ్ వర్క్. ఇంకా కనిపిస్తుంది కదా చిన్నగా లైన్స్ లాగా, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ ఈ చున్నీకి కూడా చిన్న చిన్న చెమ్కీలు అయితే వచ్చినాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా ఇది ఒక డ్రెస్సు. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా ఇది ఒక డ్రెస్సు.
ఇది లైట్ దా ప్యారెట్ గ్రీన్ కలరు చూడండి. ఇది కూడా థ్రెడ్ వర్కే. ఇదైతే బాగుంది. నెక్ దగ్గరే వచ్చింది. ఇది మొత్తం ప్లెయిన్ వచ్చి ఓన్లీ నెక్ దగ్గరే ఇట్లా వర్క్ లాగా వచ్చింది. తర్వాత ఇది కూడా షైనింగ్ క్లాతే, లెనియన్ క్లాత్, కాటన్ క్లాత్ అట్లా కాదు, షైనింగ్ క్లాత్. ఇంకా చూడండి వర్క్ కూడా బాగా వచ్చింది ఊడిపోకుండా. అట్లనే దీనికి కూడా డబల్ క్లాత్ అయితే ఇచ్చిర్రు చూసిరా, డబల్ లైనింగ్ అయితే ఉంది. తర్వాత దీనికి డ్రెస్కు అసలు మెయిన్ చున్నీ హైలైట్ అండి. చున్నీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది వన్ సైడ్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మంచిగా ఏమంటారు పట్టు క్లాత్ లాగా వచ్చింది. ఇట్లా వన్ సైడ్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. చూసిరా, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. తర్వాత ఇంకా ఇది వచ్చేసి ప్యాంటు. ప్యాంట్ అయితే చాలా బాగుంది. ప్యాంటుకు పాకెట్ కూడా వచ్చింది. వచ్చు ఎక్కువగా మనం చేతిలో మొబైల్ ఖర్చు పెట్టుకుంటాం కాబట్టి మొబైల్ పెట్టుకోవడానికి ఎక్కువగా యూజ్ అవుతుంది. ఇంకా దీని బాటమ్ కూడా చూడండి చిన్నగా లేస్ లాగా ఇచ్చిర్రు ప్యాంట్కి, ప్లెయిన్గా వదిలేయకుండా చిన్న లేస్ అయితే అతికిచ్చిర్రు. ఇది ఒక డ్రెస్సు. ఇంకా నాకు అన్నిటికన్నా ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది. అన్నిటికన్నా ఈ డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూసిర్రా, చూడండి నెక్ దగ్గర బటన్ ఓపెన్ చేయొచ్చు, మిగతా అన్నీ ఆ డ్రెస్కి స్టిచ్ చేసిర్రు. ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇది ఓన్లీ నెక్ దగ్గరనే వచ్చింది. అట్లనే హ్యాండ్స్కి కూడా చూడండి థ్రెడ్ వర్కే ఇచ్చిర్రు. ఇది gold colour thread, gold colour తోటి పింక్ డ్రెస్ పైన అయితే థ్రెడ్ వర్క్ అయితే చేసిర్రు. ఇట్లా చూడండి హ్యాండ్స్ సింపుల్గా వదిలేయకుండా ఇట్లా వర్క్ అయితే ఇచ్చి కొంచెం దీన్ని హైలైట్ చేసిర్రు హ్యాండ్స్ని అయితే. ఇంకా దీనికి కూడా చూడండి మొత్తం ఇవ్వకుండా ఓన్లీ నడుం వరకే డబల్ క్లాత్ ఇచ్చిర్రు. చాలా అంటే చాలా బాగుంది డ్రెస్ అయితే. ఇది కూడా షైనింగ్ క్లాతే. ఇంకా ఇది వచ్చేసి పాయింట్, పాయింట్ సింపుల్గానే ఉంది చూడండి. ఇదైతే పాయింట్, పాయింట్ కూడా డబల్ క్లాత్ ఇచ్చిర్రు. చూసిరా, పాయింట్ కూడా డబల్ క్లాత్, చాలా అంటే చాలా లూజ్గా మంచిగా కంఫర్ట్గా ఉంటుంది. కింద కూర్చుంటే కూడా వీలుగా ఉండడానికి మంచిగా ఉంటుందని నేను ఇవి తీసుకున్నా. చున్నీ చాలా డిఫరెంట్గా వచ్చింది కదా, చున్నీ అయితే నాకు బాగా నచ్చింది. ఇవి అన్నీ వన్ సైడ్ వేసుకుంటే చున్నీలు చాలా బాగుంటాయి. ఈ డ్రెస్సులన్నీ ఈ డ్రెస్సులు అన్నీ సిక్స్ ఫిఫ్టీలో డ్రెస్సులే, చాలా అంటే చాలా బాగున్నది. ఈ చున్నీ కూడా మంచిగా పెద్దగా వచ్చింది.
ఇంకా తర్వాత ఇంకొక డ్రెస్ ఇది. ఇది వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్. చూడండి, ఇది కూడా థ్రెడ్ వర్కే, చిన్న చిన్న మిర్రర్స్ వచ్చినాయి. ఈ డ్రెస్ కూడా బాగుంది. క్లాత్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది ప్రతి ఒక్క డ్రెస్ది. ఇంకా ఇదొక డ్రెస్సు. ఇంకా ఇది వచ్చేసి పాయింట్. ఇది మామూలుగా కొంచెం తక్కువ కాస్ట్లోనే తీసుకున్న, ఫోర్ ఎయిటీ రూపీస్ అట్లా పడ్డది. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా తర్వాత ఇది వచ్చేసి చున్నీ. చున్నీ చూడండి, చున్నీ కూడా సింపుల్గానే ఇచ్చారు చూసిరా. ఇంకా చిన్న చిన్నగా థ్రెడ్ వర్క్స్ అయితే ఇచ్చారు. చున్నీ చివర లేస్ లాగా ఇట్లనైతే ఇచ్చారు. ఇంక ఇది ఒక డ్రెస్సు. ఇంకా ఇది ఒక డ్రెస్సు. ఇదైతే ఓపెన్ చేయలేను, ఇదైతే ఈరోజే వచ్చింది డ్రెస్సు, అందుకనే ఓపెన్ అయితే చేయలేదు. చూద్దాం ఎలా ఉందో ఈ డ్రెస్సు. చాలా బాగుంది కదా, మంచిగా ఉంది. ఇది కాటన్ క్లాత్ అండి, ప్యూర్ ఖాదీ కాటన్ క్లాత్. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ ఇది కూడా నెక్ దగ్గరే ఇచ్చిర్రు డిజైన్ అయితే చూసిరా. పింక్ అండ్ నేషన్ లాగా లైట్ యాష్ కలర్ లాగా ఉంది కలర్ అయితే. ఇంకా హ్యాండ్స్ కూడా ఇచ్చిర్రు. హ్యాండ్స్ ప్రతి డ్రెస్కి హ్యాండ్స్కి అయితే ఇట్లా వర్క్ లాగా చిన్నగా ఏదో ఒకటి అయితే ఇచ్చిర్రు, మామూలుగా సింపుల్గా వదిలేయకుండా. ఇది వచ్చేసి ఖాదీ కాటన్ అంటారు కదా, ఆ క్లాత్ చాలా మందంగా ఉంది చూసిర్రా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇది వచ్చేసి పాయింట్. పాయింట్ కూడా సింపుల్గానే ఉంది. అంటే ఇంకా హ్యాండ్స్ కాల్కి బాటమ్ ఉంటుంది కదా, బాటమ్కు సేమ్ డ్రెస్ హ్యాండ్స్కి వర్క్ ఎట్లా ఇచ్చిర్రో సేమ్ దీనికి కూడా అలానే ఇచ్చిర్రు పాయింట్కి బాటమ్కి. చూడండి, ఇది కూడా ఖాదీ కాటను, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దీంట్లో హైలైట్ ఏంటంటే చున్నీ. నేను ప్రత్యేకించి చున్నీ కోసమే తీసుకున్నా. మన డ్రెస్ ఎలా ఉన్నా కానీ దాంట్లో వేసుకునే చున్నీ కొంచెం హెవీగా ఉంటేనే ఆ డ్రెస్కు లుక్ అనేది వస్తుంది. చూసిరా చున్నీ ఎంత పెద్దగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇంకా టూ సైడ్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంది కదా. చున్నీ సిల్క్ క్లాత్ అనుకుంటా, మంచిగా ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా నేనైతే ఈ ఐదు డ్రెస్సులు meeshoలో తీసుకున్నా, నాకైతే బాగా నచ్చినాయి. ఇంకా ఇంతే అండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇంకా ఈ డ్రెస్లలో మీకు ఏమన్నా కోడ్స్ కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, తప్పకుండా కోడ్స్ అయితే పెడతా. మనము ఆన్లైన్ పేమెంట్స్ చేస్తే కొంచెం మనీ తక్కువ వస్తుంది. అట్లనే మనం ఆన్లైన్లో పేమెంట్ చేస్తే మనకు కైండ్స్ కూడా యాడ్ అవుతాయి. ఆ కైండ్స్ వల్ల మా ప్రతి డ్రెస్కి ఒక ఫిఫ్టీ రూపీస్ వరకు తక్కువ చేసుకోవచ్చు. అందుకని నేను ఈ డ్రెస్సులన్నీ అట్లనే తీసుకున్నా. ప్రతి ఒక్క డ్రెస్ పైన నాకు ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా తక్కువ రేటుకి వచ్చినాయి. అదే బయట తీసుకున్నాం అనుకో three pieces sets ఏం లేదన్నా ఒక సెవెన్ హండ్రెడ్ పైననే ఉంటాయి. నేను ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ లోపే తీసుకున్నా. సిక్స్ ఫిఫ్టీ కన్నా ఇంకా తక్కువ వచ్చినాయి. సిక్స్ హండ్రెడ్కి అట్లా పడ్డాయి అనుకుంటా. సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పైన ఉండేటి సెవెన్ హండ్రెడ్ పైన ఉండేటి నాకు హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ లోపే వచ్చినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి.